డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. డ్రగ్స్ మాఫియాను అరిక హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. మెడికల్ మాఫియాను అరికట్టాలి. డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. నాణ్యత లేని మందులను ప్రజలతో ఆడుకున్న సెలగాటాన్ని, నాణ్యత లేని మందులను, నాణ్యత లేని మందులను, నాణ్యత లేని మందులను, నాణ్యత లేని మందులను, డ్రగ్స్ మాఫియాను, డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. నాణ్యత లేని మందులను అరికట్టాలి. నాణ్యత లేని మందులను వ్యతిరేకించండి. ప్రైవేట్ కాలేజీల, గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రైవేట్ కాలేజీ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించండి. పీపీపీ విధానాన్ని వ్యతిరేకించండి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను, అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను, అరికట్టాలి, తగ్గించాలి ప్రజలకు కలుషితమైన ధరలు, మంచాలి ప్రజలకు కలుషితమైన మందులను కొనసాగించాలి. బోగస్ నాణ్యత లేని మందులపై మందులపై విచారణ జరపాలి. కార్పొరేట్ డాక్టర్లపై తగ్గించాలి. కార్పొరేట్ హాస్పిటల్పై ప్రత్యేక విజ్ఞప్తితో జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అరికట్టాలి డ్రగ్స్ మాఫియాపై, అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను.
రేఖా భాస్కర్రావు, సిపిఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రజా ఆరోగ్య రక్షణ దినం. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న మెడికల్ అండ్ ఈ ఫార్మసీ మాఫియాకి వ్యతిరేకంగా ఆందోళనకి పిలుపునివ్వటం జరిగింది.
ఈరోజు మేము ప్రధానమైన డిమాండ్, ఈ రాష్ట్రంలో నకిలీ మందులు అలాగే నాణ్యత లేని మందుల్ని తక్షణమే దాడులు జరిపి అరికట్టాలని ప్రధానమైన డిమాండ్. అలాగే రెండవది కార్పొరేట్ హాస్పిటల్ దోపిడీ. కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు వాణిజ్య ధోరణితో విపరీతమైన ప్రజల నుంచి దోపిడీ చేస్తూ కోట్లాది రూపాయలు వాళ్ళు పడగలెత్తున్నారు. దానిపైన ఒక ప్రత్యేకమైన కమిటీని వేసి విచారణ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక మూడవది, ఇక ల్యాబ్ సెంటర్లకి వెళ్తే వాళ్ళు చేసే టెస్టులు ఆ ధరలు ఒక నియంత్రణ లేవు. తక్షణం ఆ ధరలు నియంత్రణ చేయాలని చెప్పి, పారదర్శకంగా ఉండాలని చెప్పి, అక్కడ ధరలకు సంబంధించిన బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, దాని మీద నిరంతరం పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చిన ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషి కూడా ఫ్రీగా ఆరోగ్యంగా బతికి ఒక రాజ్యాంగం మనకు కల్పించింది హక్కు. కానీ ఈ రోజు చూస్తే ఒక కింద కింద పేద వర్గాలు కానీ, మధ్య తరగతి కానీ, మధ్య తరగతి పైన ఉన్న జనం కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయపడిపోయే పరిస్థితి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు ఉంటారో, ఎంత ఎన్ని లక్షలు బిల్లు వేస్తారో, అసలు మనకు సంబంధించిన రోగికి సంబంధించిన ఆ వైద్యం చేస్తారో లేకపోతే అదనంగా చేస్తారో కూడా తెలియని పరిస్థితి.
కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ సమితి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ ఏదైతే మాఫియా ఉన్నదో కార్పొరేట్ హాస్పిటల్ దోపిడీకి, అలాగే ఇతర డ్రగ్గిస్టులు దాని మీద నిరసన కార్యక్రమం తెలియజేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిపిఐ ఆ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే గత కొన్నేళ్లుగా మొత్తం దేశంలోనే గత కొన్నేళ్లుగా ఈ మెడికల్ మాఫియా అనేది చాలా పిచ్చిరిల్లిపోతుంది. ఎందుకంటే నకిలీ మందులు తయారు చేసి ప్రజల మీద వదిలి ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. అలాగే కార్పొరేట్ హాస్పిటల్ ఏ అయితే ఉన్నాయో చిన్న ఏదైనా జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా కడుపు నొప్పి వచ్చినా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు టెస్టులు రాసి ఆ టెస్టులకి విపరీతమైన డబ్బులు గుంజి ఈ ల్యాబుల్లో కూడా ల్యాబ్లో నడిపే వాళ్ళు కూడా ఆ టెస్టుల పేరుతో డబ్బులు దోసేసి దాన్ని ఏదో లేదు అలాగని తేల్చి మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్ ఇష్టం వచ్చినట్టు పేద ప్రజల్ని పిండి పిండికి డబ్బులు దండుకుంటున్నారు. దీన్ని ప్రజలు నిరంతరం చూస్తున్నా ఎవరు ప్రశ్నించలేదు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన చేపట్టాలని ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఈ మెడికల్ మాఫియా చాలా దారుణంగా జరుగుతుంది. దీనిలో ఏదైతే ఈ డ్రగ్స్ కంపెనీలు ఉన్నాయో, ఫార్మసీ కంపెనీలు ఉన్నాయో నాసిరకం మందులు తయారు చేసి ప్రజల మీదకి వదులుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ లంచాలు తీసుకొని ఈ డ్రగ్ కంట్రోల్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా నిర్వీర్యం చేసి దాని కంట్రోల్ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈ ఫార్మసిటీలు నాణ్యత లేని మందులు ప్రజల మీద వదిలి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాయి. దీన్ని తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో కూడా దీని మీద చాలా.